నమస్తే, జై శ్రీ అమ్మా భగవాన్. నేను ముంబై నుండి శిల్పారావును. రెండు వేల రెండు నుండి నేను భగవద్ధర్మంలో ఉన్నాను. ఈ ఇరవై సంవత్సరాలలో శ్రీ అమ్మా భగవాన్ ప్రతి కష్టంలో మా చేతిని పట్టుకుని నడిపించారు. వారి దివ్య కృప మా జీవితంలో ఎన్నో అద్భుతాలు, ఆశీర్వాదాలు మరియు రక్షణను ప్రసాదించింది. కానీ నేను ఈరోజు పంచుకోబోయే ఈ అద్భుతం నేను అనుభవించిన దివ్య కృపలో అత్యంత గొప్పది. నవంబర్ రెండు వేల ఇరవై రెండులో నేను నా భర్త, మా కొడుకు కోడలితో కొంత సమయం గడపడానికి దుబాయ్కి వెళ్ళాము. చాలా ఆనందంగా సమయం గడుపుతున్నాము. అయితే డిసెంబర్ ఇరవై మూడున ఒక్కసారిగా పరిస్థితి మారిపోయింది. నా భర్తకు అకస్మాత్తుగా తీవ్రమైన తలనొప్పి వచ్చింది. మొదట్లో విశ్రాంతి తీసుకుంటే తగ్గిపోతుందని అనుకున్నాము. కానీ మరుసటి రోజు కల్లా నొప్పి భరించలేనిదిగా మారింది. ఆ నొప్పి ఎంత తీవ్రంగా ఉందంటే అతను సరిగ్గా మాట్లాడలేకపోయాడు, నడవలేకపోయాడు, పూర్తిగా అయోమయంగా కనిపించాడు. భయంతో మేము ఆయనను వెంటనే దుబాయ్లోని సమీప ఆసుపత్రికి తీసుకువెళ్ళాము. వైద్యులు అత్యవసరంగా ఎంఆర్ఐ చేసి రిపోర్టు ఇచ్చారు. అది మమ్మల్ని పూర్తిగా కుదిపేసింది. నా భర్తకు బ్రెయిన్ హెమరేజ్ వచ్చింది. ఆ విదేశంలో చుట్టూ బంధువులు ఎవరూ లేరు. నా కొడుకు కోడలు మాత్రమే నా ప్రక్కన ఉన్నారు. వెంటనే ఐసీయూకి మార్చి చికిత్స ప్రారంభించారు. ఆ మొదటి రెండు రోజులు నా జీవితంలో అత్యంత భయానక క్షణాలు. ఇలాంటి నిస్సహాయ సమయంలో నేను శ్రీ అమ్మా భగవానుని మాత్రమే ఆశ్రయించాను. సేవకులు నా కోసం ప్రార్థనలు చేశారు మరియు దాసాజీకి కూడా అతని కోసం ప్రార్థించమని సందేశం పంపారు. అప్పటికే నేను ఆన్లైన్ సుదర్శన హోమా కోసం నమోదు చేసుకున్నానని గుర్తుకు వచ్చింది. హోమాలు కర్మ నియమాల నుండి విముక్తి ప్రదా ప్రసాదిస్తాయని తెలుసు. కాబట్టి నేను మొక్కుబడి పెట్టుకొని ఫ్యామిలీ హోమాకు మారాలని నిర్ణయించుకున్నాను. ఫ్యామిలీ హోమా కుటుంబ కర్మను తగ్గిస్తుందని మరియు ఒకరు వ్యక్తిగతంగా హాజరు కాలేనప్పటికీ ప్రార్థనలు వారి కుటుంబానికి చేరుకుంటాయని సేవకులు గతంలో మాకు మార్గనిర్దేశం చేశారు. నేను వెంటనే ఫ్యామిలీ హోమా కోసం నమోదు చేసుకొని ప్రార్థించాను. నా భర్త పూర్తిగా కోలుకొని సురక్షితంగా ఆరోగ్యంగా భారతదేశానికి తిరిగి రావాలి అని. ఈ సంకల్పం నా శ్వాసగా మారింది. సంపూర్ణ శరణాగతితో శ్రీ అమ్మా భగవాన్లకు ప్రార్థించాను. మూలమంత్రాన్ని నిరంతరం జపించాను. నా భర్త దిండు క్రింద శ్రీమూర్తిని ఉంచాను. ప్రతిరోజు హాస్పిటల్లో అతనికి దీక్ష ఇచ్చాను. ఆసుపత్రిలో కూర్చొని ప్రార్థిస్తూనే ఉన్నాను.
ప్రతి క్షణం అతని చుట్టూ ఒక రక్షక కవచాన్ని నేను అనుభవించగలిగాను. శ్రీ అమ్మా భగవాన్ వైద్యులకు మార్గనిర్దేశం చేస్తూ, అతన్ని నయం చేస్తూ మరియు మాకు బలాన్ని ఇస్తున్నట్లు అనిపించింది. బ్రెయిన్ హెమరేజ్ సాధారణంగా శస్త్రచికిత్స అవసరమయ్యే పరిస్థితి ఉన్నప్పటికీ అతనికి ఎలాంటి శస్త్రచికిత్స అవసరం లేదు అని వైద్యులు మాకు తెలియజేశారు. కేవలం మందులతోనే ఆయన పరిస్థితి మెరుగుపడటం ప్రారంభించింది. విదేశంలో ఇది నిజంగా ఒక గొప్ప అద్భుతం. అతను పదకొండు రోజులు ఆసుపత్రిలో ఉన్నాడు మరియు నెమ్మదిగా రోజురోజుకు అతను స్థిరత్వాన్ని మరియు బలాన్ని తిరిగి పొందడం ప్రారంభించాడు. జనవరి పదకొండున శ్రీ అమ్మా భగవాన్ కృపతో మేము సురక్షితంగా భారతదేశానికి తిరిగి వచ్చాము. మేము ఇక్కడ చికిత్సను కొనసాగించాము మరియు ఆ సంవత్సరంలో గొప్ప అద్భుతం జరిగింది. నా భర్త పూర్తిగా కోలుకున్నారు. ఎటువంటి సమస్యలు లేవు, న్యూరో సమస్యలు లేవు, శస్త్రచికిత్స లేదు, దీర్ఘకాలిక నష్టం ఏదీ లేదు. ఇది కేవలం దైవిక కృప మాత్రమే తీసుకురాగలదు. నా హృదయం కృతజ్ఞతతో నిండిపోయింది. నేను ఈరోజు వెనక్కి తిరిగి చూస్తే నా భర్తను ప్రతి అడుగులో రక్షించింది సుదర్శన హోమం, మా ప్రార్థనలు మరియు శ్రీ అమ్మా భగవానుల వారి అపారమైన ప్రేమ అని నాకు ఖచ్చితంగా తెలుసు. వారు మాకు ధైర్యాన్ని ఇచ్చారు, వైద్యులకు మార్గనిర్దేశం చేశారు, అతని శరీరాన్ని నయం చేశారు మరియు మమ్మల్ని సురక్షితంగా ఇంటికి తీసుకువచ్చారు. ఆ రోజు నుండి మేము ప్రతి ఫ్యామిలీ హోమాలో పాల్గొంటున్నాము. ఈ ప్రాణాలను రక్షించే అద్భుతం కోసం కోటి కోటి ధన్యవాదాలు శ్రీ అమ్మా భగవాన్. జై బోలో సకల ఆరోగ్య ప్రదాత వైదీశ్వర శ్రీ అమ్మా భగవాన్కి జై.